సెక్స్ వర్క్ అనేది తప్పు కాదు అని సుప్రీంకోర్టు వారు.
జాబ్స్ కానీ అన్ని సంబంధించి మేడం గారికి కూడా ఇవ్వు మంగా.
ఏరియాలలో వాళ్ళని సేల్ చేయడము, లేకపోతే వేరే కంట్రీలో అమ్మాయిలు తక్కువ ఉన్న దగ్గర కూడా సేల్ చేయడము. సో అమ్మాయిలను బానిసంగా చూడడం, ఓన్లీ సెక్స్ ఒకటే కాదు, వాళ్ళను ఇంట్లో పనికి కానీ అంటే అన్ని విధాలుగా వాళ్ళను అబ్యూజ్ చేయడము. సో అది కరెక్ట్ కాదు. అలాంటిది మీ దృష్టిలో ఎక్కడైనా వచ్చినా తప్పకుండా మాకు ఇన్ఫామ్ చేయండి 181 100 1098కి. సో ఇది ఒక్కటి చేయండి. అలాగే ఇది ఏదైతే ఈరోజు మీరు అందరు వచ్చారో ఇంకో 10 మందికి ఈ విషయాలన్నీ చెప్పి డిపార్ట్మెంట్ లీగల్ వైజ్గా కానీ గవర్నమెంట్ వైజ్గా కానీ ఎలా సపోర్ట్ చేస్తుంది, మనం ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా చేయాలి అనేది మీలో మీరే ఒక డిస్కషన్ లాగా పెట్టుకొని ఇంకో 10 మందికి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ది బెటర్గా ఉండాలని ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
మగవాడిగా పుట్టాను కానీ నేను ఆడదానిగా బతుకుతున్నాను, నాకు అది ప్రివిలేజ్, నాకు గర్వం. Yes, we respect, we respect. కానీ ఇలా చేసే వాళ్ళని ఏం చెప్పాలి చెప్పండి. అటువంటి వాళ్ళ వల్ల ఇప్పుడు నేను అటువంటిది ఒక 10 మంది మేము చూసామనుకోండి, 10 మందిలో 9-10 మంది అలా అరే అందరు ఇలాగే ఉంటారేమో, వీళ్ళు నిజంగా పాపం ట్రాన్స్జెండర్స్ కాదు, వీళ్ళు పాపం నిజంగా ట్రాన్స్జెండర్స్ను కూడా అదే తాటితో కట్టేస్తారు. సో అటువంటి వాళ్ళ పైనే మోస్ట్లీ వీళ్ళు కేసెస్ పెట్టాల్సి వస్తుంది. మేము చూసాము. మీ వరకు ఏదన్నా ప్రాబ్లం వస్తే డెఫినెట్గా పోలీస్ వాళ్ళు, మేము, మేడం డిపార్ట్మెంటు, మేమంతా ఉన్నాం టు ప్రొటెక్ట్ your rights. కానీ అటువంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీ పైనే ఉంది. ఎందుకంటే
పెట్టుకోలేదు లేదు. నేను బీకామ్ చేశాను. ఆ తర్వాత 25 ఇయర్స్ సెక్స్ వర్క్స్లోనే నేను చేస్తానే రెండు డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. ఒకటి MCom, masters in commerce, and also masters in social work. Yes, and it was very tough for me. అంటే సెక్స్ వర్క్ చేసుకుంటానే రెండు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయటం చాలా tough. 2016, I have been selected for the International Visitor Leadership Program by US Consulate, and I have been first time gone to US. First time 2016లో యుఎస్కి వెళ్ళాను, and I have been proudly to say that I have been into the White House. Yes. Being a transgender woman, being a sex worker, entering into the White House and US is it's a honor for me. And ఇదే ఐవీఎల్పి ప్రోగ్రాంలో I think మాజీ దివంగత శ్రీమతి ఇందిరాగాంధీ గారు అలానే యుఎస్ విజిట్ చేసి వచ్చారు. ఎందుకంటే చెప్తున్నాను ఇదంతా అంటే, Trans women women అని, ట్రాన్స్ ఉమెన్ హ్యూమన్ అని, trans women can make wonders అని, they can also be educated and they can also can reach out any place irrespective of the place where they are coming అనేది మా అందరి జీవితాల్లో ఉంది. It's in every one life, irrespective of what gender we are in born and what profession we are take, we are all humans basically at the end of the day, and we all have the human rights, and the Constitution has provided that in the NALSA versus Union of India 2014 judgment, which is called also by the judicial fraternity as a third gender judgment. Now coming to the facts of, ఇప్పుడు ఫ్యాక్ట్స్లోకి వస్తాను. Buddhadev Karma Sarkar versus Union of India. అసలు ఈ కేసులో ఏం జరిగిందో చాలా మందికి తెలియదు. బుద్ధదేవ్ కర్మ సర్కార్ మనం అనుకుంటామంటే దీనివల్ల సెక్స్ వర్క్ వృత్తి ఒక ప్రొఫెషన్గా ఐడెంటిఫై చేయబడింది. సెక్స్ వర్క్లో ఉన్న ఏదైతే క్రైమ్ ఉందో దాన్ని రిజిస్టర్ చేయమని అడిగారు. సుప్రీంకోర్టు అడగడం జరిగింది స్టేట్ గవర్నమెంట్. పోలీస్ వాళ్ళు ముఖ్యంగా ఏదైతే క్రైమ్ సెక్స్ వర్క్లో ఉన్న వాళ్ళతో అవుతుందో, సెక్స్ వర్క్లో ఎవరైనా ఉండొచ్చు, ఆడవాళ్ళు, ట్రాన్స్ మహిళలు, హిజ్రా వాళ్ళు, మగవాళ్ళు, there are all across the genders, the people who are persons who are into the sex work.